Dodleru bank దగ్గరికి వెళ్లి రైతుల ఆందోళనలో పాల్గొని వస్తున్న కౌలు రైతుల సంఘం నాయకుడు కామ్రేడ్ తిమ్మిశెట్టి హనుమంతరావు పైన తెలుగుదేశం మండల ప్రెసిడెంట్ అని చెప్పుకుంటున్న మొగల్ జాన్ అనే అతను, అతని సోదరుడు దౌర్జన్యం చేశారు. బజారులో ఒంటరిగా వస్తున్న హనుమంతరావు మీద దాడి చేసి కొట్టారు. ఈ విషయమై క్రొస్సూరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినప్పటికీ పోలీస్ అధికారులు నిర్లక్ష్య వైఖరికి నిరసనగా రైతులు, ప్రజా సంఘాల నాయకులు క్రొస్సూరు అమరావతి బస్టాండ్లో సెంటర్లో రాస్తారోకో చేశారు.
నేను పల్నాడు జిల్లా కౌలు రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యుడిగా ఉన్నాను. గత 2 సంవత్సరాలుగా దొడ్లేరులోని సంబంధించి బ్యాంకులో గోల్డ్ లోన్ రైతులు పెట్టి నష్టపోయిన నేపథ్యంలో చాలాసార్లు రైతులతోటి మాట్లాడుతూ ఎప్పటికప్పుడు బ్యాంకు అధికారులతోటి మాట్లాడుతూ ఈ పోరాటంలో ఉన్నాను. ప్రధానంగా వారు ఎప్పటికప్పుడు పోరాటం చేస్తున్నారు, కానీ బ్యాంక్ అధికారుల నిర్లక్ష్య వైఖరి కానీ దానికి సంబంధించి ఎంక్వైరీ చేసే విషయంలో చాలా నిర్లక్ష్యం చేస్తున్న ధోరణిలో వాళ్ళు ఎప్పటికప్పుడు కంగారు పడుతూ కొంత టైం తీసుకుంటూ మధ్య మధ్యలో నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఆ నేపథ్యంలో వాళ్ళని ఎప్పటికప్పుడు కూడా మాట్లాడి మోటివేట్ చేస్తున్నాను, అది కాదు ఇది కాదని చెప్పి కంగారు పడని చెప్పి మాట్లాడుతున్నాను. ఇవాళకి ఇవాళ దాదాపు ఈ నెలలో కూడా రీసెంట్ గా మొన్న 4వ తారీఖులో కూడా ప్రధానంగా లేదండి 2 సంవత్సరాలు సార్, ఎట్లాగైనా కానీ ఈ సమస్య పరిష్కారం చేయాలి సార్, మీరు వస్తేనే బాగుంటుందని చెప్పి ఆ నేపథ్యంలో ఇక్కడ మనకి మన గోపాలరావు గారు రైతు సంఘ నాయకులు కానీ వాళ్ళు కానీ పిలిచి చర్చించడం జరిగింది. 8వ తారీఖు, 9వ తారీఖు, 10వ తారీఖు 3 రోజుల నుంచి ఆ గోల్డ్ కు సంబంధించి పరిష్కారం చేస్తానని సీఏ గారు హామీ ఇచ్చారు. దానికి కూడా ఎట్టి పరిస్థితుల్లో పోలీసులు మేము ఆ హడావులో ఉన్న ఈ హడావులో అని చెప్పి అన్నారు. సరే జరిగినా జరిగిపోయిందని చెప్పి సీఏ గారు కూడా ఇవాళ మధ్యాహ్నం ఏదైతే రైతులు అక్కడ బ్యాంకు ముందు ఆందోళన చేస్తున్నారో వాళ్ళతో వచ్చి లేదు సార్ ఎట్లనే కానీ అది డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళింది. ఎస్పీ గారు కూడా సీరియస్ గా జోక్యం చేసుకుని ఆ డిఎస్పీ గారు చెప్తే డిఎస్పీ గారు ఇప్పుడు 5 గంటలకి ఇక్కడ వస్తారు, దయచేసి మీరు ఆందోళన విరమించండి, మా మీద గౌరవంతో చెప్పి రైతులు పాపం శాంతియుతంగా వారి మాటలు గౌరవించి వచ్చారు. వచ్చే వ్యక్తిని 2:30 ఆ ప్రాంతంలో దారిలో కాపు కాచి ప్రత్యేక tdp మండల అధ్యక్షుడు కొత్తగా అన్నాడంట మొగల్జాన్ అనే వ్యక్తి ఇదే పద్ధతి గతంలో కూడా నీళ్లకు సంబంధించి ఇదే పత్రం మాట్లాడాడు. ఇప్పుడు రెండోసారి ప్రధానంగా రాగానే ఈ దొడ్లేరు ఎందుకు వచ్చావు, ఈ దొడ్లేరు నువ్వు నీ అబ్బ జాగిరా, నీకేం పనికి రావటానికి, ఇక్కడ జనాంతా నాశనం చేస్తున్నావు, అసలు ఏంటి నీ పద్ధతి ఏంటి, నీ ధోరణి ఏంటి, అసలు నువ్వు ఎవడు రావటానికి ముందు తెంకెళ్తావా లేదా, నా కొడుకు అసలు నువ్వు ఎవడు రావటానికి అని చెప్పి మీదకి వచ్చాడు. అది కాదు ఇది కాదని చెప్పి మేము ఎప్పటికప్పుడే మాట్లాడినప్పటికీ కూడా అతను ఎక్కడ కూడా వారించే పరిస్థితి లేడు. పక్కన tdp నాయకులు నీకెందుకు గోళలు వేసుకోండి అన్నారు, కానీ ఆయన ఆపే మాత్రం ఆపే ప్రతి ఒక్కసారి వచ్చేయలేదు. ఇదేందన్నా ఆ రకంగా మాట్లాడుతుంటే ఆయన ఆపాలి కానీ మీరు నన్ను మోయమంటారు, అసలు ఇది పద్ధతి కాదు కదా, ఇదేంటి అదేంటి మొగల్జాన్ గారు చెప్పి నేను కూడా ఆయనతోటి మండల బాధ్యుడు అయి ఉండి ఏంటి పద్ధతి ఏంది వ్యవహారం ఏందని చెప్పి మాట్లాడుతున్నా కూడా ఏబో నువ్వు అసలు మాట్లాడి చెప్పండి, ఈ పద్ధతిలో ఈ రకంగా మాట్లాడే పద్ధతి కాదు, నువ్వు ఇదే సరే పద్ధతి అనుకుంటే పా మీ ఎమ్మెల్యే గారి పాప మాట్లాడదాం, ఆయన గారు కరెక్ట్ అంటే నేను మెలకొని వెళ్ళిపోతాను చెప్పండి. దాన్ని వెంటనే అక్కడున్న చుట్టూ జనం పోయే tdp నాయకుల్లోకి జనాభాలోకి ఎమ్మెల్యేని మనోడు కారణం చేసి మాట్లాడుతున్నాడు, ఎమ్మెల్యేని పాయింట్అవుట్ చేసి మాట్లాడని చెప్పి చర్చలేపి వాళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు. ఎక్కడా కూడా ప్రత్యేకంగా ఆపటానికి, ఎక్కడ కూడా ఆపటానికి అక్కడ tdp నాయకులు ప్రయత్నం చేయలేదు. వాస్తవానికి ఏ కాడికి నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో అని చెప్పి నన్ను ఆపే వారించే ప్రయత్నం చేశారు. కానీ ఆ మొగల్జాన్ అనే వ్యక్తి నా మీద దాడి చేసేటప్పుడు కానీ మాట్లాడేటప్పుడు కానీ ఎక్కడైనా సరే నువ్వు ఆగరా బాబు అని చెప్పి ఆపే ప్రయత్నం చేయలేదు. ఇది అత్యంత సిగ్గుచేటు. గతంలో అదే సాగర్ నీళ్ల కింద ఇబ్బంది అయితే దొడ్లేరు గ్రామంలో వెళ్ళొచ్చాము. ఆ రోజు కూడా అంతే, ఇదే మొగల్జానికి అరగంట తర్వాత రాస్తారోకో చేసినప్పుడు మీరు ఎమ్మెల్యేతో మాట్లాడని చెప్తే ఆ అవకాశం ఉపయోగించుకుని చేతకన్నాడు. ఇదే పద్ధతిలో ఇతనే ఇదే వ్యక్తి. ఇది రెండోసారి నేను అరగంట తర్వాత రాస్తారోకో చేసి నీళ్ళ గురించి ఎమ్మెల్యే గారిని దాని గురించి సమాధానం చెప్పుకొని చేతకాల. ఆ తర్వాత 2 గంటల తర్వాత వచ్చి మళ్ళీ ఆ రోజు కూడా అంతే ఎగబడ్డాడు. ఇవాళ అదే ఎగబడ్డాడు. ఈ రెండోసారి ఎస్ఐ గారి కొత్త ఏమో కానీ ఇదే పద్ధతిలో రెండోసారి ఎగబడ్డాడు. భవిష్యత్తులో ఏమవుతుందని చెప్పి మాకు చాలా ఆందోళన ఉంది. ఈ నేపథ్యంలోనే అతని వెంటనే అరెస్ట్ చేయాలి. ఇంతమంది ఉన్నారు, వీళ్ళందరూ ఎవరిని చెప్పినా ఎంక్వైరీ చేస్తారు. వెంటనే కనుక ఇప్పుడు కనుక అరెస్ట్ చేయబోతే మాత్రం ఇక్కడి నుంచి లేచే పని లేదని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను.